అందరికీ నమస్తే. గౌరవ మంద కృష్ణ మాదిగన్న గారికి పద్మశ్రీ అవార్డు రాష్ట్రపతి భవన్లో ఇవ్వడం జరిగింది. రాష్ట్రపతి భవన్లో ఉన్న అతిరథ మహారథులందరూ మంద కృష్ణ మాదిగన్న గారిని చూసి షాక్ అయ్యారు. ఎందుకంటే నల్ల పాయింటు, తెల్ల సొక్క, మెడలో నల్ల కండువ చూసి, ఓ ఇతనేంటి ఇలా ఉన్నాడు, ఇతనికి ఎందుకు పద్మశ్రీ అవార్డు ఇచ్చారు, ఈయన చేసిన పోరాటం ఏంది, ఈయన చేసిన ఉద్యమం ఏంది, ఈయన ఒక మాదిగ కులానికి చెందిన వారు, ఈయనకు పద్మశ్రీ అవార్డు రావడం ఏంది అని చెప్పేసి అక్కడ ఉన్న అతిరథ మహారథులందరూ ఆశ్చర్యపోయారు. సో నా మిత్రులారా, గౌరవ మంద కృష్ణ మాదిగన్న గారు చేసిన ఉద్యమం వెనుక అలుపెరగని పోరాటం ఉంది. గౌరవ మంద కృష్ణ మాదిగన్న గారు చేసిన అనేక పోరాటాల వల్ల ఈ రోజున మాదిగ జాతి మొత్తం గౌరవంగా చెప్పుకునే విధంగా మాదిగ కులం అనే పేరును ఢిల్లీ వరకు, ఢిల్లీ కంచుకోటలను బద్దలు కొట్టి రాష్ట్రపతి భవన్లో ఒక పేరును లిఖించదగ్గ ఘట్టాన్ని తీసుకొచ్చిన వ్యక్తి గౌరవ మంద కృష్ణ మాదిగన్న గారు. సో అలాంటి జాతి పితామహుడు మన మాదిగ కులంలో పుట్టడం మనందరి అదృష్టం. మనకు రెండో అంబేద్కర్గా మన దళితులలో మాదిగ కులంలో పుట్టించాడు ఆ దేవుడు. మన మాదిగ కులంలో మరో అంబేద్కర్ను పుట్టించాడు. సో నా ప్రియమైన మిత్రులారా, అలాంటి మహానుభావుని సేవలో నాకు గుడక పని చేయడం అన్నది చాలా గర్వంగా ఉంది. అలాంటి మహానుభావుని అడుగుజాడల్లో నడవడం గుడక నాకు చాలా ఆనందంగా, గౌరవంగా. ఓ ఇంతవరకు నేను నా పేరునే ఎక్కడన్నా చెప్పుకునేవాడిని. నేను ఎంఆర్పిఎస్ ఉద్యమంలో చేరిన తర్వాత నా పేరు నామాల సురేంద్ర మాదిగ అని సగర్వంగా నేను పేర్లను పెట్టుకోవడం జరిగింది. ఎక్కడికి వెళ్ళినా కూడా నామాల సురేంద్ర మాదిగ అని సగర్వంగా నా పేరును చెప్పుకుంటున్నా. దానికి కారణం ఎవరు? గౌరవ మంద కృష్ణ మాదిగన్న గారు. సో ఇప్పుడు రెడ్డి గారు ఉన్నారు, వాళ్ళ పేరు పక్కలో రెడ్డి యాడ్ చేసుకుంటారు. కమ్మ కులస్తులు ఉన్నారు, వాళ్ళ పక్కలో నాయుడు అని యాడ్ చేసుకుంటారు. అలాగే మిగతా అదర్ క్యాస్ట్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళ పక్కలో వాళ్ళ క్యాస్ట్ నేమ్స్ యాడ్ చేసుకుంటారు, పేర్లు. అలాగే మనకు ఉండాలని చెప్పేసి మన జాతి మొత్తం గర్వంగా ఉండే విధంగా వాళ్ళకున్నందుకు మనకెందుకు ఉండొద్దు అని చెప్పేసి గౌరవ మందకృష్ణ మాదిగన్న గారు ఈ రోజున మాదిగ జాతి మొత్తానికి పేరు పక్కలో మాదిగ అని పేరును పెట్టుకోవాలని చెప్పేసి ఒక ఎంఆర్పిఎస్ ఉద్యమాన్ని ముందుకు తీసుకొచ్చి ఎస్సీ వర్గీకరణను సాధించి 30 సంవత్సరాలుగా 3 దశాబ్దాలుగా పోరాటం చేసి యావత్తు ఈ రోజున మాదిగ మాదిగ ఉపకులాలందరికీ ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణను అందించి, అలాగే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కావచ్చు, తెలంగాణ రాష్ట్రం కావచ్చు, రెండు రాష్ట్రాలలో ఉన్న యువతంతా కూడా విద్యపరంగా ఉద్యోగపరంగా లబ్ధి పొందాలని చెప్పేసి 30 సంవత్సరాలుగా పోరాటం చేసి సాధించిన వ్యక్తికి ఈ రోజున పద్మశ్రీ అవార్డు దక్కింది. అలాగే మన మాదిగ జాతి మొత్తం ఈ రోజున సగర్వంగా చెప్పుకునే విధంగా మా జాతి పితామహునికి పద్మశ్రీ అవార్డు వచ్చిందని చెప్పుకునే విధంగా ఈరోజు గర్వపడుతూ ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఎంఆర్పిఎస్ను ఇంకా బలోపేతం చేసి ఎంఆర్పిఎస్ ద్వారా అనేక మందికి అదర్ క్యాస్ట్కు మిగతా కులాల వారికి కూడా అండగా ఉండే విధంగా గౌరవ మందకృష్ణ మాదిగన్న గారికి అండగా ఉన్నాము. రానున్న రోజుల్లో ఎంఆర్పిఎస్ను ఇంకా బలోపేతం చేసి గౌరవ మందకృష్ణ మాదిగన్న గారు పెట్టినటువంటి రాజకీయ పార్టీ ఏదైతే ఉందో ఎంఎస్పి మహాజన సోషలిస్ట్ పార్టీని అధికారం చేపట్టి రాష్ట్ర ప్రజలందరికీ కూడా అండగా ఉండే విధంగా మనం తీసుకువెళ్ళవలసిందిగా మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నా. గౌరవ మందకృష్ణ మాదిగన్న గారి నాయకత్వం వర్ధిల్లాలి. Thank you, ధన్యవాదాలు. జై హింద్, జై భీమ్.